RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా విశేషమైన ఒక గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ఈ గొప్ప మంత్రం కూడా చాలా యోగ్యత కూడితో కూడిన మంత్రం అండి. ఈ మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో, అంటే వివాహం కాని వారు ఎవరైతే చేస్తారో వాళ్ళకి వివాహం జరుగుతుంది. అంటే ధనానికి సంబంధించిన రుణ బాధలు ఎవరైతే ఉన్నారో అలా చేస్తే రుణ బాధలు జరుగుతాయి. తర్వాత రాజకీయ పరంగా ఎవరైతే ఇబ్బంది ఉన్నారో వాళ్ళకు నష్టం జరుగుతుందో ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే అఖండ రాజకీయ యోగ్యం పడుతుందండి. అంటే మీకు ఎలాంటి విధి విధానంలో ఉన్నా కూడా ఈ మంత్రాన్ని సాధన చేస్తే కూడా చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఈ మంత్రాన్ని మధుమతి మంత్రము, ఈ మంత్రాన్ని మధుమతి మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో తప్పకుండా ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు ఈ సాధన చేసినట్లయితే మీరు అనుకున్నది జీవితంలో జరుగుతుంది. అంటే ఈ మీరు ఈ మంత్రాన్ని మొదలుపెట్టినప్పటి నుంచి మీకు ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు మీరు సాధన చేసే లోపే మీకు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ మధుమతి మంత్రాన్ని తప్పకుండా శుచిగా శుభ్రంగా జాగ్రత్తగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అనుకున్న విధంగా అఖండ విజయాలు కలుగుతాయి. అంటే బయట కూడా బయట వ్యక్తుల వల్ల కూడా మీకు ఏదన్నా ఇబ్బంది కలుగుతుందన్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని సాధన చేస్తే మీకు శత్రువులు కూడా మిత్రులు అవుతారు. అంటే మీకు ఎలాంటి విషయాల సందర్భంలో మాకు ఇబ్బంది ఉంది, మీకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది, మేము బిజినెస్లో కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని చేస్తే చాలా యోగ్యత కూడిన మంత్రం అండి. చాలా విశేషమైన మంత్రము. ఈ మంత్రాన్ని చాలా సేకరించి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మధుమతి మంత్రాన్ని ఎవరైతే తప్పకుండా చేస్తారో చాలా విశేషమైన గొప్ప ఫలితాలు మీకు ఇరవై ఒక్క రోజు పెట్టుకోండి. ఆ ఇరవై ఒక్క రోజు లోపే మీకు అద్భుతం అద్భుతాలు జరుగుతాయి. నలభై ఒక్క రోజు పెట్టుకోండి, నలభై ఒక్క రోజులోపే మీకు అనుకున్న విజయాలు మీకు సంకల్పంతో చేయండి, మీ సంకల్పం సిద్ధి కలుగుతుంది. ఇది చాలా మహోత్తరమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని కూడా శబ్దం రాకుండా మానసిక పూజతోనే చేయాలండి. అంటే మానసిక అంటే మౌనం అంటే చాలా మాటలు బయటికి శబ్దం రాకుండా మీరు మనసులోని ఆ మంత్రాన్ని బయటికి రాకుండా చేసినట్లయితే మీకు మంత్ర సాధనలో సిద్ధి కలుగుతుంది. ఇది తాంత్రిక పరంగా ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్క రోజు చేయండి, నేను నలభై ఒక్క రోజు కూడా చెప్పాలి, ఇరవై ఒక్క రోజు చేయండి. ఇరవై ఒక్క రోజు చేసిన తర్వాత దీని ఫలితాలు చాలా మామూలుగా ఉండేయండి. మీకు అనుకున్న కోరికలు నెరవేరిన తర్వాతనే మీ కామెంట్ బా మీ కామెంట్ మీరు చేసిన కామెంట్లు కూడా నేను చూస్తాను. ఎందుకంటే అలాంటి విశేషమైన యోగ్యమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా విని రాసుకోండి.
ఓం హ్రీం క్రోం క్లీం ఓం ఓం స్వహ. ఓం హ్రీం క్రోం క్లీం ఓం ఓం స్వహ. ఓం హ్రీం క్రోం క్లీం ఓం ఓం స్వహ. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు నూట ఎనిమిది కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక్క రోజు చేయండి. ఇరవై ఒక్క రోజు చేసిన తర్వాత మీరు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఎలాంటిదైనా మీకు కావాలనుకున్న మనసులో సంకల్పం, నాకు ఈ కోరిక ఉందని మీరు చేయండి, తప్పకుండా మీకు ఇరవై ఒక్క రోజుల్లో నెరవేరుతుంది. దీనికి నియమనిష్టాలు అనేది మీరు ఒక పద్ధతిగా పెట్టుకోండి. అంటే శుచిగా శుభ్రంగా ఉండండి. అంటే మాంస మాంసాన్ని తినకుండా ఈ మంత్రాన్ని మీరు చేస్తే చాలా విశేషమైన యోగ్యం కలుగుతుంది. మాంసం మధ్యాహ్నానికి చాలా దూరంగా ఉండండి. మీరు ఇరవై ఒక్క రోజు చాలా నిష్ఠగా మీరు మాల వేసుకుని ఎంత నిష్ఠగా ఉంటారో అంత నిష్ఠగా ఉండి ఈ మంత్రం చేస్తే చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇది అఖండ యోగ్యం ఇచ్చే మంత్రం అండి. ఈ మంత్రం గురించి ఎలాంటి సందేహాలున్నా మీరు అలా అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.